హాయ్ అండి, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? మనం నక్షి జ్యువెలరీ గురించి అయితే ఈ వీడియోలో పూర్తిగా అసలు తెలుసుకుందామండి. అసలు నక్షి జ్యువెలరీ అంటే ఏమిటి? ఇప్పుడు ప్రస్తుతం మనం ఎక్కడ విన్నా నక్షి కలెక్షన్, నక్షి జ్యువెలరీ కలెక్షన్ ఎక్కువగా వింటున్నాం. అసలు నక్షి జ్యువెలరీ అంటే ఏంటి? అలా నాకు డౌట్ వచ్చింది. అలా నాకు డౌట్ వచ్చినప్పుడు నేను చాలా వీడియోస్ అయితే చూద్దామని చెప్పేసి ఎవరైనా వీడియోస్ దీని గురించి చేసున్నారా తెలుసుకుందామని చెప్పి చూశాను. చూస్తే నాకు ఎక్కడ ఇన్ఫర్మేషన్ అనేది లేదు. అసలు వాళ్ళు చేయించుకున్న నక్షి కలెక్షన్ అయితే చూపిస్తున్నారు, కానీ అసలు నక్షి జ్యువెలరీ అంటే ఏంటి అన్నది మాత్రం ఈ ఎవరి ద్వారా కూడా నేను తెలుసుకోలేక అయితే నేనైతే గోల్డ్ షాప్ వాళ్ళ దగ్గర వాళ్ళ దగ్గర ఇన్ఫర్మేషన్ అయితే కలెక్ట్ చేశాను నక్షి జ్యువెలరీ గురించి. అది మీతో అయితే షేర్ చేసుకుందాం అనుకుంటున్నానండి. అసలు నక్షి జ్యువెలరీకిను నార్మల్ జ్యువెలరీకి డిఫరెన్స్ ఏదైనా ఉందా? అది తర్వాత నక్షి జ్యువెలరీ ఎందుకని కలర్ అనేది కొద్దిగా డిఫరెంట్గా ఉంటుంది నార్మల్ జ్యువెలరీతో కంపేర్ చేస్తే? నక్షి జ్యువెలరీ ఎందుకని డిఫరెంట్గా ఉంటుంది కలర్? నక్షి జ్యువెలరీలో మనకి తరుగు అన్నది ఎంత పర్సంటేజ్ ఉంటుంది? అట్లాగే మనము మిడిల్ క్లాస్ వాళ్ళం కాబట్టి ఎప్పుడైనా జ్యువెలరీ కొనుక్కున్నప్పుడు మనం ఒకటైతే ఆలోచిస్తాం, మనకి ఎప్పుడైనా అవసరమైనప్పుడు డబ్బులు బ్యాంక్లో పెట్టుకుంటే మనకి లోన్ వస్తుందా రాదా. అలాగే మనం ఈ నక్షి జ్యువెలరీ కొనుక్కున్నప్పుడు బ్యాంక్లో లోన్కి పెట్టుకుంటే లోన్ అన్నది వస్తుందా రాదా అన్నది ఇవన్నీ కూడా తెలుసుకుందామండి ఈ వీడియోలో పూర్తిగా. వీడియో పూర్తిగా చూసే ముందు వీడియోనైతే లైక్ చేయడం మర్చిపోవద్దండి. వీడియో మొత్తం చూసిన తర్వాత లాస్ట్లో కొద్దిగైనా ఇన్ఫర్మేషన్ మీకు తెలిసింది అనుకుంటే కనుక నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నక్షి జ్యువెలరీకి సంబంధించి ఒక పిక్ అయితే పైన యాడ్ చేశాను, అది చూడండి. అది నక్షి జ్యువెలరీ అంటే ఎవరైతే నక్షి జ్యువెలరీ కొనాలి అని చెప్పి అనుకుంటున్నారో వాళ్ళు ఈ వీడియోని మొత్తం చూసినట్లయితే నక్షి జ్యువెలరీ కొనడం వల్ల మనకి లాభం ఉంటుందా నష్టం ఉంటుందా అని అయితే పూర్తిగా అయితే అర్థమవుతుంది. గోల్డ్ అనేది వాల్యుబుల్ కాబట్టి అది తీసుకోవాలా వద్దా అనే ఆలోచన మనలో ఉన్నప్పుడు దాని గురించి ఎంక్వైరీ చేసుకొని పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకొని తీసుకోండి. ముందుగా మనం నక్షి అన్న పదానికి అర్థమైతే తెలుసుకుందాం. నక్షి అన్న పదానికి హిందీలో అర్థం ఏంటంటే చెక్కడం అని దానికి మీనింగ్ అనమాట. అయితే నక్షి గురించి తెలుసుకునే ముందు ఫస్ట్ మనం నకాషీ గురించి అయితే తెలుసుకుందాం. నకాషీ అంటే ఏమిటి? నకాషీ అంటే అది ఒక జానపద చిత్రకళ. అంటే ఆ కళ ఏంటంటే మన పురాణాల గురించి, జానపద కథల గురించి బట్టల మీద రంగులతో చిత్రాలనైతే చిత్రించి ఆ చిత్రాల ఆధారంగా కథల్ని చెప్పేవారట. ఆ చిత్రాలను కూడా ఎంత ఇదిగా చిత్రించేవాళ్ళంటే అచ్చు గుద్దినట్టయితే చిత్రించేవాళ్ళంట. అంటే ఆ చిత్రాలని చూడగానే మనకి ఏమర్థమవుతుందంటే స్టోరీ మొత్తం ఎవరు చెప్పకుండా కూడా అర్థమైపోతుంది. ఆ విధంగా ఆ చిత్రాలని ఆ బట్టల మీద రంగురంగులతో అయితే చిత్రించేవాళ్ళట.
ఇది ఈ కళ అన్నది చాలా పురాతనమైందని మనకి అర్థమవుతుంది కదండి. ఈ చిత్రకళను అయితే నవాబులు వాళ్ళ రాజదర్బారులో సొంతంగా వేయించుకునే వాళ్ళంట. వేయించుకొని ఆ చిత్రాల్లో ఉన్న ఆ చిత్రాల్లో ఉన్న అందానికి వాళ్ళు ముగ్ధులయ్యేవాళ్ళంట. ఆ చిత్ర కళాకారుల్ని వీళ్ళు రాజదర్బారులో నవాబులు ఏమని పిలిచేవాళ్ళంటే నకాషీలు అని పిలిచేవారట. ఆ చిత్రాలను కూడా నగాషి అని కూడా అంటారనమాట. ఈ నకాషీ చిత్రాలకి సంబంధించిన ఒక పిక్ అయితే నేను పైన యాడ్ చేశాను ఒక ఐడియా కోసం, అదైతే చూడండి. అదండి నకాషీ ఆర్ట్ గురించి అయితే మనమైతే తెలుసుకున్నాం కదా. ఇప్పుడు మనము నక్షి జ్యువెలరీ గురించి అయితే తెలుసుకుందాం. ఈ నకాషీ కళ ఏదైతే ఉందో ఆ నకాషీ కళను ఇప్పుడు ఇప్పుడు మనం బంగారం మీద అయితే చూపిస్తున్నారు. ఈ నకాషీ ఆర్ట్ ఏదైతే ఉందో, ఈ నకాషీ ఆర్ట్ ఏ బంగారం మీద అయితే ఉందో వాటిని మనము నక్షి కలెక్షన్ అంటున్నాం అన్నమాట. ఈ నక్షి కలెక్షన్లో మనకి జ్యువెలరీ అన్నది ఎలా ఉంటుంది అంటే కనుక, ఈ నక్షి జ్యువెలరీ అన్నది ఎలా ఉంటుందంటే దాని మీద మన పురాణాల్లో ఉన్న దేవతల బొమ్మలే కానీ అవన్నీ కూడా వివరంగా ఉంటాయన్నమాట. ఎట్లా అంటే వాళ్ళ ఇప్పుడు ఒక అమ్మవారు లక్ష్మీ అమ్మవారు కూర్చున్నారంటే ఆ అమ్మవారు కూర్చున్నప్పుడు కింద ఉన్న పీఠమే కానీ, లేదున్న ఆవిడ చేతులే కానీ, ఆ కాళ్ళే కానీ, కళ్ళే కానీ అంత చాలా క్లియర్గా మనకి కనిపిస్తుంది ఈ నక్షి జ్యువెలరీ మీద. మీకు ఐడియా కోసం ఒక పిక్ అయితే యాడ్ చేశాను చూడండి. పైన లక్ష్మీ అమ్మవారు కూర్చున్న పీఠం కానీ అవన్నీ మనకి ఆవిడ ముక్కే కానీ అంతా ఎంత క్లియర్గా కనిపిస్తుంది. మనం ఏమనుకుంటున్నామంటే నక్షి జ్యువెలరీ అనేది లేటెస్ట్ కలెక్షన్ అనుకుంటున్నాం, కానీ కాదు, ఇది ఓల్డ్ కలెక్షనే. కాకపోతే ఇప్పుడు ట్రెండింగ్లోకి వచ్చింది కాబట్టి మనము న్యూ కలెక్షన్ అనుకుంటున్నాం. ఇప్పుడు నక్షి జ్యువెలరీ అంటే ఏంటి అన్నదైతే మనకి క్లియర్గా అర్థమైంది అని అనుకుంటున్నాను. ఇప్పుడు నక్షి జ్యువెలరీకి తర్వాత నార్మల్ జ్యువెలరీకి ఉన్న డిఫరెన్స్ ఏంటి అన్నది కనుక మనం చూసినట్టయితే నక్షి జ్యువెలరీ అన్నది మనకి చేత్తో చేస్తారనమాట. ఇంకా మిషన్ వర్క్ కానీ ఏమీ ఉండదు. నక్షి జ్యువెలరీ అంటే వాళ్ళు చే మన బంగారు ఆభరణాల మీద ఆ ఆకృతి అన్నది రావడానికి ఎంతో కష్టపడి ఈ క్లిష్టమైన ఏదైతే వర్క్ ఉందో దాన్ని ఆ బంగారం మీద మనకి చేస్తారు. మనము నక్షి జ్యువెలరీలో చూసుకున్నట్టయితే చక్కగా ఇప్పుడు రామ్ పరివార్, రామ్ పరివార్ అంటే రాముడి అవతారాలు ఏవైతే దశావతారాలు ఉన్నాయో ఆ దశావతారాలు కూడా మనకి ఆ నక్షి కలెక్షన్లో మనం చూస్తున్నాం. మనకి నార్మల్ జ్యువెలరీలో ఏమవుతుందంటే సేమ్ జ్యువెలరీ కావాలంటే రావచ్చు, వస్తుంది తయారు చేయించుకుంటే మనం. కానీ ఈ నక్షి జ్యువెలరీలో ఏమవుతుందంటే ఇది క్రాఫ్ట్స్ మ్యాన్ వర్క్ కాబట్టి యూనిక్ కలెక్షన్ అనమాట. నక్షి జ్యువెలరీ సేమ్ జ్యువెలరీ అన్నది ఉండదు.
మనకి నక్షి జ్యువెలరీ కలర్ ఎందుకు డిఫరెంట్గా ఉంటుంది నార్మల్ జ్యువెలరీ కన్నా అనుకుంటే కనుక, ఎప్పుడైనా సరే మనము గోల్డ్ అన్నది కలరు డిఫరెంట్ ఉంది అంటే కనుక దాంట్లో మిక్స్ చేసిన ఎలై వల్ల కానీ, లేదంటే కనుక ఆఖరిలో చేసే ఫినిషింగ్ వల్ల కానీ గోల్డ్ అనేది కలరు కొంచెం తేడాగా ఉంటుంది. ఎలై అంటే ఏంటి అనేది తెలియాలంటే కనుక నేను ఇంతకుముందు ఎలై గురించి వీడియోస్ అయితే చేశానండి. ఎవరైతే చూడలేదో వాళ్ళు ఒకసారి ఆ వీడియోని కూడా చూడండి, ఒక ఐడియా అన్నది వస్తుంది. మనకి నక్షి జ్యువెలరీలో వేస్టేజ్ అన్నది ఎలా ఉంటుంది అన్నది చూసుకుంటే కనుక నక్షి జ్యువెలరీకి వచ్చేసరికి మనకి వేస్టేజ్ అన్నది కొద్దిగా ఎక్కువే ఉంటుందండి. నియర్లీ ట్వంటీ పర్సెంట్ విఏ వరకు ఉంటుంది. ఇంకా అంతకన్నా కొంచెం బాగా మధ్యలో అక్కడక్కడ స్టోన్స్ అయ్యి అమర్చి మంచి ఆకృతిని తీసుకురావడానికి, దాంట్లో కొద్దిగా ఎక్కువగా ఏదైనా ఎలివేట్ చేయడానికి చేస్తే కనుక ఆ నక్షి కలెక్షన్కి మనకి వేస్టేజ్ అన్నది దగ్గర దగ్గర twenty three twenty five twenty five percent వరకు కూడా పడుతుంది, దాని మీద వచ్చిన వర్క్ని బట్టి. మనము నక్షి జ్యువెలరీ తీసుకుంటాము, బాగానే ఉంది. ఆ నక్షి జ్యువెలరీ మనము బ్యాంక్లోని పెట్టుకుంటే లోన్ అనేది వస్తుందా అన్న ఎక్కడైనా ఒక డౌట్ అన్నది ఉంటే కనుక నక్షి జ్యువెలరీకి లోన్ అన్నది ఇస్తారు. అది కూడా twenty two carats gold jewellery, twenty two carats gold jewellery కాబట్టి మనం హండ్రెడ్ పర్సెంట్ ఏ డౌట్ పడకుండా తీసుకోవచ్చు. ఇదండి నక్షి జ్యువెలరీ గురించి నాకు తెలిసింది. కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.